అందరికీ నమస్తే. గువ్వల బాలరాజు బీఆర్ఎస్ని వదిలిపెట్టి బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో బీజేపీలో చేరడం జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మన తెలంగాణలో ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. రేవంత్ రెడ్డి చాలా స్ట్రాంగ్ పర్సన్ అని అంటారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా అచ్చంపేట ప్రాంతానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా గువ్వల బాలరాజు కూడా అదే ప్రాంతానికి చెందిన వ్యక్తి. రేవంత్ రెడ్డి ఊరికి అచ్చంపేటకు చాలా దగ్గర ఉంటుంది. దగ్గర సుమారు ఒక 25-30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయినా కూడా గువ్వల బాలరాజు కాంగ్రెస్లో చేరకుండా బీజేపీలో ఎందుకు చేరిండు? నిజానికి గువ్వల బాలరాజు మనస్తత్వాన్ని గిడ్డంగా గమనిస్తే మనము గువ్వల బాలరాజుకు అసలు 1% కూడా బీజేపీ కరెక్ట్ కాదు. గువ్వల బాలరాజు ఎంత భయంకరంగా వ్యతిరేకించిండంటే బీజేపీ పార్టీని. అసలు బీజేపీ ప్రభుత్వం తెలంగాణని ఈ విధంగానే చేస్తే మేము దేశాన్ని నుంచి తెలంగాణ సపరేట్ కోరుతాము. అదేవిధంగా మోడీని కూడా అనరాని మాటలు ఎన్నో అన్నాడు. అసలు చాలా వరకు అక్కడున్న ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు, గువ్వల బాలరాజు ఏంది బీజేపీలోకి చేరుతుండని. కానీ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, కాంగ్రెస్ అధికారంలో ఉంది, భవిష్యత్తు కాంగ్రెస్ ప్రధాని రాహుల్ గాంధీ అని ప్రచారం చేసుకుంటున్నారు. అంత స్ట్రాంగ్గా ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళలేదు? ఇది మొత్తం గమనిస్తుంటే పైన పైనే కాంగ్రెస్ షూప్టప్ కనిపిస్తుంది. కానీ లోపల నాయకులకు కాంగ్రెస్ పని అయిపోయిందని క్లియర్గా అర్థమైనట్లుంది. అందుగురించే కాంగ్రెస్లో చేరకుండా గువ్వల బాలరాజు బీజేపీలో చేరడం జరిగింది. రేవంత్ రెడ్డి నల్లమల పులి అంటాడు. అదే ప్రాంతానికి చెందిన ఒక గువ్వల బాలరాజుని చేర్పించుకోలేకపోయిండు. దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రస్తుతము తెలంగాణలో కాంగ్రెస్ పని కంప్లీట్గా కొలాప్స్ అయినట్లే. పైన పైనే ఒక మేడి పండులాగా ఉంది. ప్రస్తుతము గనక ఇంకా ఇదే విధంగా బీజేపీలో చేరితే కాంగ్రెస్ పని కొలాప్స్. కాంగ్రెస్లో ఉన్న నాయకులే ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ కాంగ్రెస్ పైన తిరగబడుతున్నారు. రేవంత్ రెడ్డి ఒక అసమర్థుడని ప్రచారం కూడా చేస్తున్నారు. గువ్వల బాలరాజుతో ఇది మొత్తము ఒక వంతు కృషి కూడా చేయలేదు కాంగ్రెస్. గువ్వల బాలరాజు ఒక గట్టి నాయకుడే, తన స్వయం కృషితోని వచ్చిండు, ఒక దళిత నాయకుడు. అసంటి వ్యక్తిని కాంగ్రెస్లో చేర్పించుకుంటే కొంతవరకు బలం ఉంటుంది. కానీ గువ్వల బాలరాజు ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి కొలాప్స్ అయిపోయింది కాబట్టి అది మొత్తం గమనించి బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. బీజేపీ భవిష్యత్తు రాజకీయం కాబట్టి అదే ఒక మార్పుగా ప్రకటిస్తుండు, అదేవిధంగా మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డిని పట్టించుకోకుండానే తన ప్రాంతానికి పులి నల్లమల్లకు చెందిన వ్యక్తి గువ్వల బాలరాజు అయినా కూడా బీజేపీలోకి వెళ్ళడం జరిగింది.